అందరికి నమస్కారం. హలో, ఇటు చూడండి, ఇటు చూడండి. ఏంటి మీ ఫేస్ మీద మచ్చలు ఎలాగో అలాగే ఉంటాయి. అవి పెరుగుతుంటాయి, తగ్గుతుంటాయి లేండి. అవి ఎన్ని పూసినా అంతే, పూసినప్పుడు తెల్లగుంటాయి, తర్వాత నల్లగా వస్తాయి. ఎందుకంటే లోపల స్కిన్ లోపల వచ్చేటువంటి మీకు మెలనిన్ కంటెంట్ అక్కడ చేరుతుంది, మంగు మచ్చలు. అవి ఏజ్తో పాటు వస్తాయి, కాస్త కెమికల్కి ఎక్స్పోజ్ అయినప్పుడు వస్తాయి. నా వైపు చూస్తే నేను ఎలా తగ్గాలో చెప్తాను. మీకు కావాల్సింది నువ్వులు తీసుకోండి, నల్ల నువ్వులు, దాంతోపాటు కొంచెం పసుపు, ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు యాడ్ చేస్తూ నూరండి. నూరి పేస్ట్ లాగా తయారు చేయండి. ఆ పేస్ట్ని మీకు ఎక్కడైతే మచ్చలు వస్తున్నాయో ఆ మచ్చల మీద పూసి ఓ ఆరిపోయేదాకా ఉండండి. ఎండలోకి వెళ్ళొద్దు, ఫ్యాన్ కింద కూర్చోండి. ఆరిపోయిన తర్వాత చన్నీళ్ళతో కడిగేయండి. చేసి చూడండి. ఇలా చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే మీకున్నటువంటి మచ్చలు స్కిన్ కలర్లో కలిసిపోవడం మీరే చూస్తారు. తగ్గకపోతే ఇంకొక వన్ వీక్ వాడండి, చేస్తారు కదా. నో సైడ్ ఎఫెక్ట్స్, గుర్తుపెట్టుకోండి.